Hi viewers, welcome back to our channel Manasa Reddy Official. ఈరోజైతే ఒక కొత్త కలెక్షన్తో మేము ముందుకు వచ్చాము. Jk sarees అండి. ఇది వచ్చేసి Madina లో ఉంటుంది. వీళ్ళ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ కూడా చెప్పేస్తాను. వీళ్ళ దగ్గర ఫస్ట్ స్పెషాలిటీ ఏంటంటే కాటన్ sarees manufacturers అండి. వీళ్ళు కాటన్ sarees కాకుండా ఫ్యాన్సీ sarees కూడా ఉంటాయి. బట్ నేను ఇక్కడైతే కాటన్ sarees అయితే చూపించడం జరుగుతుంది. ఫస్ట్ వీడియో కూడా చేయడం జరిగింది. పార్ట్ వన్ వీడియో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే పార్ట్ వన్ వీడియో చూసాక ఈ వీడియో కూడా చూసేయండి. వీడియోలో మాత్రం చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్. ఈ వీడియోలో నైంటీ నైన్ రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్తో ఉంటుంది. ఫోర్ హండ్రెడ్ అండ్ ప్లస్ వరకు అయితే చూపించడం జరిగిందండి. అంతేకాకుండా సెట్ వైజ్ అయితే పంపించడం జరుగుతుంది. ఇండియాలో ఎక్కడికైనా సరే కొరియర్ అయితే చేస్తారు. సెట్ వైజ్ అయితే ఉంటుందండి, సింగిల్ అయితే ఇవ్వరు. మీరు షాప్కి విజిట్ చేసి ఎన్ని మోడల్స్ ఉన్నాయో కూడా చూసుకోవచ్చు. లేదు దూరంగా ఉన్నాము అనుకుంటే ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. జెన్యున్ షాప్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్లలో అయితే వస్తాయి. ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్ చూసాం. ఫస్ట్ అయితే అడ్రస్ చెప్తున్నానండి. అడ్రస్ వచ్చేసి మనకి Madina సిగ్నల్ ఉంటుంది కదా, Madina సిగ్నల్ నుంచి కొంచెం ముందుకు వెళ్ళినట్లయితే మనకి లెఫ్ట్ సైడ్లో Madina హోటల్ ఉంటుంది. కొంచెం ముందుకెళ్తే షాదబ్ హోటల్ అయితే కనిపిస్తుందండి. దానికి ఇంకా కొంచెం ముందుకెళ్ళాలి. ముందుకెళ్తే బస్ స్టాప్ కనిపిస్తుంది, నైంటీ ఫోర్ బస్ స్టాప్. దాని వెనకాలనే ఇలా సందు ఉంటుంది అనమాట. చిన్న చిన్నగా ఉంటుంది దారి. ఇక్కడ ఆటో వెళ్తుంది కదా, అదే అండి ఈ దారి. కొంచెం ముందుకెళ్తే అటు ఇటు లెఫ్ట్ అండ్ రైట్ సైడ్లో షాప్స్ అయితే కనిపిస్తాయి. కొంచెం ముందుకెళ్ళండి, రైట్ సైడ్లో మీకు హుస్సేన్ మార్కెట్ అని ఉంటుందండి. ఎగ్జాక్ట్లీ హుస్సేన్ మార్కెట్కి ఆపోజిట్లో ఇలా చిన్న గల్లీ అయితే ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, చిన్న మసీద్ కనిపిస్తుంది. మసీద్ పక్కనే Jk sarees ఫస్ట్ ఫ్లోర్లో వీళ్ళ షాప్ అయితే ఉంటుందండి.
Welcome to J K sarees madam. ఇది చూడండి, ఈ ఐటమ్ ఉన్నాయంటే లైనింగ్ లో ఇది బార్డర్ ఉన్నా, లైనింగ్ లో బార్డర్ ఉంటుంది మేడం. ఐటమ్ చాలా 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 బాగుందా. ఈ ఐటమ్ మాత్రం మొత్తం చీరలు అలా వచ్చింది. ఇది ఆఫర్ ఐటమ్స్ ఉన్నాయి నీకు, ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్ ఉంటుంది.
Just ninety nine.
Just ninety nine rupees ఉంటుంది. జస్ట్ నైన్టీ నైన్ కంపల్సరీ ఇరవై పీసెస్ లో బండల్ తీసుకోవాలా. ఇరవై పీసెస్ తీసుకున్నా అంటే నైన్టీ నైన్ ఉంటుంది ఇవి.
ఓకే
ఓకే, ఖుల్లా ఏవి ఇయర్, ఓన్లీ బండల్స్ ఉంటుంది.
ఓకే
రంగత్ పేరు ఉంటుంది. రంగత్ పేరు అలా డిజైన్ వచ్చింది, యూనిక్ డిజైన్, యూనిక్ కలర్. అలా పళ్ళు ఉన్నాయి. మొత్తం చీరలు నీకు అలా వస్తుంది. మొత్తం చీర, మొత్తం చీర
ఓకే, డిఫరెంట్ గా వచ్చింది డిజైన్ కూడా.
సూపర్ ఐటమ్ ఉందా.
ఓకే
కలర్ మ్యాచింగ్ చూపించాలి చూపించాలా మేడం?
ఓకే
ఇది ఒకటి కలర్, ఇది ఒకటి కలర్ ఉన్నా, ఇది ఒకటి కలర్ ఉంటుంది, ఇది ఒకటి కలర్ ఉన్నా.
ఓకే
ఐదు పీస్లో కలర్ చార్ట్ ఉంటుంది మీకు. ఐటమ్కి చూపిస్తా డిజైన్స్ చూడండి మేడం. ఇది ఒకటి డిజైన్ ఉన్నా, ఇది ఒకటి డిజైన్ ఉన్నా, ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి, ఇది ఒకటి డిజైన్ ఉన్నా, ఇది ఒకటి డిజైన్. డిజైన్స్ చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి మేడం.
Okay.
చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నా.
సెట్ వైజ్ తీసుకోవాలి, ఏది తీసుకున్నా.
ఓన్లీ ఓన్లీ సెట్ వైజ్ తీసుకోవాలి.
ఓకే.
అలా ఎట్లా డిజైన్ ఉన్నాయి. రేట్ మాత్రం ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ ఉందా, Three hundred rupees ఉంటుంది రేట్ మాత్రం ఓన్లీ.
Three hundred rupees. ఓకే.
ఇది చూడండి మేడం, ఇది కూడా సాఫ్ట్ లో చిన్న ఉంటది.
ఓకే.
సాఫ్ట్ లో చిన్న ఫోల్డింగ్ లో ఉన్నాయి. అదత్తి పేరు పెట్టినాం మేము. మొత్తం సాడీ అలా ఉన్నాయి. ఇది బ్లౌజ్ పీస్ ఉంటుంది మేడం. ఇవి
ఓకే.
ఇది బ్లౌజ్ పీస్ ఉంటుంది. ఇది రేట్ మాత్రం madam only three sixty five రూపీస్గా ఉన్నా, only three sixty five rupees. చాలా చాలా సూపర్ ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ చూడండి, కలర్ మ్యాచింగ్ చాలా సూపర్ సూపర్ ఉంటుంది మేడం. కలర్ మ్యాచింగ్ చూడండి మీరు ఎలా ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ చాలా సూపర్ ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ మీకు పది కలర్ మ్యాచింగ్ ఉంటుంది, పది. Three sixty five rupees Aditi పేరు ఉంటుంది. మా హోల్ మార్క్ ట్రేడ్ ఉంటుంది. Aditi three sixty five rupees, only three sixty five rupees madam.
Okay.
ఇందులో మేడం ఇందులో ఇంకా డిజైన్స్ వస్తుంది. ఇది ఇది ఒకటి డిజైన్, ఇది రెండు డిజైన్, ఇంకా ఒకటి పైన చూడండి మేడం. పైన ఇది ఇక్కడ ఇక్కడ బోర్డు మీద కిందగా బోర్డు మీద కిందగా పెట్టినావా, ఇది కూడా దాని వాళ్ళకి డిజైన్ ఉంటుంది.
Okay.
డిజైన్ ఇంకా ఉంటుంది. షాప్ లో విజిట్ విజిట్ చేసిన అంటే ఇంకా డిజైన్ ఉన్నాయి ఇందులో.
Okay.
Only rate three sixty five rupees madam.
Okay.
ఈ ఐటమ్ చూడండి మేడం. ఈ ఐటమ్ ఉన్నాయంటే కళాంజలి పేరు ఉంటుంది.
Okay.
కళాంజలిలో సూపర్ ఐటమ్ ఉన్నా. ఇది పైన ప్రింట్ ఉన్నా, కింద బార్డర్ లో షిబోరి డ్యాంగ్ ఉన్నాయి, పళ్ళలో షిబోరి డ్యాంగ్ ఉంటది. ఇది మిడిల్లో ఎలా వస్తుంది, మొత్తం చీరలు నీకు అలా వస్తుంది.
Okay.
కింద షిబోరి డ్యాంగ్ ఉన్నాయి, మిడిల్లో ప్రింట్ వస్తుంది నీకు.
Okay.
ఇది రేట్ మాత్రం ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్ ఉంటుంది మేడం. ఇది కలర్ మ్యాచింగ్ చూడండి, కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ ఉన్నాయి మేడం. ఇందులో సూపర్ సూపర్ ఉన్నాయి. ఫైవ్ కలర్ మ్యాచింగ్ వస్తుంది. దాంట్లో డిజైన్స్ కూడా వస్తుంది మేడం. డిజైన్స్ అలా ఇది ఒకటి డిజైన్ ఉన్నా, ఇది ఒకటి, ఇందులో మూడు డిజైన్ ఉన్నా, మూడు డిజైన్స్ ఉంటాయి. రేట్ మాత్రం ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్గా ఉన్నా.
Okay.
The
Blouse ఎలా వస్తుంది సార్?
బ్లౌజ్ కూడా ఉంటుంది మేడం. బ్లౌజ్ కూడా సూపర్ ఉన్నాయి. బ్లౌజ్ షిబోరిలో వస్తుంది, ప్లేన్ కాదు షిబోరి వస్తుంది.
ప్లెయిన్ వస్తుందా? ఓకే.
సేమ్ కింద ఎలా ఉన్నాయి అలా బ్లౌజ్ వస్తుంది.
బాగుంది.
ఇది కింద చూడండి ఎలా ఉన్నాయి, సేమ్ బ్లౌజ్ వచ్చింది. కింద బార్డర్ మ్యాచింగ్ లో బ్లౌజ్ ఉన్నా.
ఓకే.
ఇది ఇది కూడాలో కళాంజలిలో వేరే డిజైన్ ఉన్నాయి. పైన మొత్తం షిబోరి ఉన్నాయి, కింద కలంకారీ ఇది పోచంపల్లి బార్డర్ ఉన్నా.
ఓకే.
ఇది బ్లౌజ్ చూడండి మేడం, బ్లౌజ్ చూపిస్తాను నీకు. బ్లౌజ్ కూడా ఎలా ఉన్నాయి, సేమ్ ఉంటుంది బ్లౌజ్, షిబోరిలో బ్లౌజ్ ఉన్నా.
షిబోరి.
రేట్ మాత్రం ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్గా ఉన్నాయి. సెట్ వైజ్ తీసుకోవాలా, వన్ పీస్ ఓపెన్ చేస్తా. ఇది చూడండి మేడం, ఇది చూడండి, ఇది పళ్ళు ఉన్నాయి. పళ్ళు కూడా సూపర్ ఉన్నాయి మేడం. పళ్ళులో కూడా చూడు రంగిలా ఉన్నాయి మొత్తం. ఇది మొత్తం చీరలు అలా వస్తుంది నీకు. మొత్తం చీరలో అలా షిబోరి టైప్ ఉండేది. ఇది పళ్ళు ఉన్నా. ఇది కలర్ మ్యాచింగ్ మీరు ఐదు ఐదు కలర్ మ్యాచింగ్ దొరుకుతుంది ఇందులో. ఇది చూడండి, ఐదు కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఐదుకి ఐదు కలర్ మ్యాచింగ్ సూపర్ ఉన్నాయి. చాలా చాలా బాగుంది. ఇందులో మేడం మీకు డిజైన్స్ ఉంటుంది. బార్డర్లో తేడా తేడా ఉన్నాయి. పోచంపల్లి ఇచ్చేసిన అంటే ఒకటి అలా బేల్ వచ్చింది. బేల్ తర్వాత ఇంకొకటి పోచంపల్లి డిజైన్ ఉన్న, కింద బార్డర్ చూడండి పోచంపల్లి డిజైన్ ఉన్న, ఇంకా ఒకటి పారో డిజైన్ ఉంటుంది ఇందులో.
Okay.
ఇది త్రీ ఎయిటీ రూపీస్ ఉంటుంది. ఓన్లీ త్రీ ఎయిటీ రూపీస్గా ఉన్నాయి. సూపర్ బట్ట కట్ వట్ అని ఫైవ్ ఫిఫ్టీ పక్కాగా వస్తుంది. ఐదు మీటర్ ఎలా వస్తాలే, ఫోర్ నైంటీ ఎలా వస్తాలే, ఐదున్నర పక్కాగా వస్తుంది మా దగ్గర. ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజ్, చిన్న పన్నా ఉన్నాయంటే వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. పెద్ద పన్నా ఉన్నాయంటే ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజ్ వస్తుంది.
Okay.
Brush print plus dyeing ఉంటుంది, స్టెప్ ఉంటుంది ఇందులో. ఇందులో మీకు వన్ పీస్ ఓపెన్ చేస్తా చూడండి మేడం. చాలా చాలా సూపర్ సూపర్ డూపర్ ఐటమ్ ఉంటుంది. మీకు ఒక పీస్ ఓపెన్ చేస్తా చూడండి మీరు. ఇది మొత్తం చీరలు ఎలా ఉన్నాయి మేడం. ఇది పళ్ళు ఉన్నా, ఇది పళ్ళు ఉంటుంది.
Okay.
మొత్తం సాడీకి స్టెప్ వస్తుంది. స్టెప్ వస్తే మొత్తం బూటా వస్తుంది. స్కర్ట్లో అట్లా బూటా వస్తుంది మీకు. ఇట్లా బూటా, ఇది బ్రష్ ప్రింట్లో బూటా ఉన్నాయి మేడం ఇవి.
ఓకే.
మీకు కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ సూపర్ ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ చూడండి, అలా కింద బూటా వచ్చింది. కలర్ మ్యాచింగ్ కూడా ఐదుకి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. సూపర్ ఉన్నాయి. అలా కింద స్కర్ట్ లో అలా బూటా వస్తుంది. ఇవి బ్రష్ ప్రింట్ ఉంటుంది. మోనోగ్రామ్ పేరు ఇది ఉన్నాయంటే చౌదరి ఐటమ్ ఉన్నాయి. చౌదరి Rate మాత్రం ఓన్లీ త్రీ నైంటీ రూపీస్గా ఉన్నా.
Okay.
ఇందులో డిజైన్స్ దొరుకుతుంది. చాలా చాలా డిజైన్ ఉన్నాయి. ఇది ఒకటి డిజైన్ ఉన్నా, దాంట్లో ఇది ఒకటి డిజైన్ ఉన్నా, దాంట్లో ఇది కూడా మార్కెట్ మీద ఐదు వందల పైన ఉన్నాయి. దాంట్లో త్రీ నైంటీలో పెట్టిన ఇవి. ఇందులో ఇంకా రేట్ ఎక్కువ కూడా వస్తుంది. ఇది లేదు మా దగ్గర ఇప్పుడు. ఇది తీసుకుంటే త్రీ నైంటీ రూపీస్గా ఉన్నది. ఏం ఏం తీసుకున్నంటే త్రీ నైంటీ రూపీస్గా ఉన్నది. చౌదరి పేరు వస్తుంది ఇవి.
ఓకే.
ఇది ఐటమ్ చూడండి మేడం. ఈ ఐటమ్ ఉందంటే గ్రే కామన్ ఉన్నాయి ఇవి. గ్రే కామన్ ఇప్పుడు చాలా మార్కెట్లో ట్రెండింగ్ ఉంటుంది.
Okay.
Rate మాత్రం ఓన్లీ నీకు ఫోర్ హండ్రెడ్ పడుతుంది. వన్ పీస్ ఓపెన్ చేస్తా చూడండి. చాలా మస్తు బార్డర్ ఉంటుంది ఇందులో. ఇది బ్లౌజ్ పీస్ ఉంటుంది. ఇది చిన్న బూటీలో బ్లౌజ్ పీస్ ఉన్నాయి మేడం. ఇది పల్లో ఉంటుంది.
ఓకే.
ఇది మొత్తం చీరలు ఉన్నాయంటే ఎలా వస్తుంది నీకు. మొత్తం చీరలు ఎలా వస్తుంది. ఇది కలర్ మ్యాచింగ్ ఐదు పీస్లో కలర్ మ్యాచింగ్ దొరుకుతుంది మేడం. ఇది చూడండి, కింద బ్లాక్ ఉంటుంది, ఇది గోల్డెన్ ఉన్నాయి, ఇది రెడ్ కలర్ ఉంటుంది, ఒక గ్రీన్ కలర్, ఒక బ్లూ కలర్.
Okay.
ఐదు పీస్లో కలర్ చార్ట్ వస్తుంది. రేట్ మాత్రం reasonable rate, only four hundred రూపీస్లో ఇచ్చేస్తా నీకు. ఇంకా ఇందులో డిజైన్స్ ఉన్నాయి. ఇట్లా ఈ డిజైన్ ఒకటి ఉన్నా,
ఓకే.
ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి, ఇది ఒకటి డిజైన్ ఉన్నాయి, నాలుగు డిజైన్ ఉన్నాయి. రేట్ మాత్రం only four hundred rupees, just four hundred.
Just four hundred.
ఇందులో ఇంకా ఒకటి భారీ ఐటమ్ ఉంటుంది మేడం, ఇది కూడా మీకు చూపిస్తా. ఇందులో పట్టి అట్టి ఏం లేదు, ఇందులో పట్టి ఉంటది కింద, ఇది గోల్డ్ పట్టి ఉంటది.
Okay.
ఇది ఐటమ్ వికాస్ గోల్డ్ ఉంటది. ఇది కూడా మీకు ఎలా ఉన్నాయంటే డిజైన్ మాత్రంకి వన్ వన్ పీసెస్ వస్తుంది. ఇవి ఇది వేరే వేరే one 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 pieces వస్తుంది. ఇది రేట్ కొని ఎక్కువ ఉన్నాయి, ఫోర్ సిక్స్టీ ఫైవ్ రూపీస్గా ఉన్నాయి ఇవి. కింద చూపినా అంటే ఫోర్ హండ్రెడ్, ఇవి చూపినా అంటే four sixty five rupees ఇవి.
Four sixty five. ఓకే.
ఓకే, ఇందులో గోల్డ్ వచ్చింది. గోల్డ్ ఉన్నాయంటే four sixty five, without gold ఎలా వచ్చింది అంటే ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్.
Okay.
రెండు క్వాలిటీ ఉన్నాయి, కన్ఫ్యూజ్ చేయవద్దు. ఇది చూడండి four hundred, four sixty five రూపీస్గా ఉన్నా.
ఓకే.
చూడండి మేడం, ఇది కలంకారీ ఐటమ్ ఉంటుంది. మా మోనోగ్రామ్ పేరు ఉంటుంది, షాలిమార్ ఉంటుంది.
Okay.
కింద ఇది బాందినీలో బార్డర్ వచ్చింది ఐటమ్కి. ఇట్లా చూడండి మేడం, ఇది మొత్తం సాడీ, ఇది బ్లౌజ్ ఉంటుంది, ఇది పళ్ళు ఉంటుంది మేడం. ఇవి మొత్తం చీరలు ఉన్నాయంటే మీకు మొత్తం చీరలు ఎలా వస్తుంది మేడం. ఇది కలంకారీ టైప్లో ఉంటుంది, మొత్తం సూపర్ సూపర్ డూపర్ ఐటమ్ ఉంటుంది ఇవి. ఇది బట్ట కూడా చాలా చాలా స్మూత్ ఉంటుంది మేడం.
ఓకే.
మీకు కలర్ మ్యాచింగ్ ఉందంటే బార్డర్ కలర్ డిఫరెంట్ వస్తుంది నీకు. బార్డర్ కలర్లో అలా డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్ కలర్ ఉంటుంది. మీకు రేట్ మాత్రం ఓన్లీ ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్గా ఉన్న, ఇన్ ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్గా ఉన్న షాలిమార్ పేరు ఐటమ్ ఉంటుంది ఇవి. ఇది డిజైన్స్ చూడండి, ఇంకా ఇది ఇది డిజైన్ చూడండి, ఇది ఒకటి డిజైన్ చూడండి, ఇది ఒకటి డిజైన్ చూడండి. ఇంకా మూడు డిజైన్ ఇంకా ఉంటుంది. ఇది నాలుగు ఉన్న నాలుగు డిజైన్స్ ఉన్నాయి ఇవి మొత్తం.
ఓకే.
చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంటుంది ఇవి. ఇది రేట్ మాత్రం only four six four twenty five rupees ఉన్నా, ఎక్కువ కూడా లేదు, ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్. ఈ వీడియోలో మేడం నీకు మొత్తం ఐటమ్ చూపినా అంటే ఫోర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ లోపల చూపినా. ఇంకా ఒకటి ఐటమ్ ఇది తెలుసా మేడం, నారాయణపేట ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉన్నాయి.
అవును.
నారాయణపేట ఇప్పుడు ఈ వీడియో లైక్ చేసినా అంటే సబ్స్క్రైబ్ చేసినా అంటే దాని వాళ్ళకి ఫోర్ ఎయిటీ రూపీస్లో ఇచ్చేస్తా. ఒక పీస్ చూపిస్తా. ఇది మా ఇది మేడం, ఇది నారాయణపేట ఉంటుంది. నారాయణపేట మీకు తెలుసా ఎలా రేట్లు ఉన్నాయి మొత్తం మార్కెట్లో. థౌజండ్ రూపీస్ కూడా అమ్మినా ఇప్పుడు మార్కెట్ మీద హోల్సేల్లో సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ అలా పోయిందా.
అవును.
ఇది వీడియో లైక్ చేసిన షేర్ చేసిన వాళ్ళకి మాకు చూపినా అంటే ఫోర్ ఎయిటీ రూపీస్లో ఇచ్చేస్తా. ఇవి ఓన్లీ ఒకటి కలర్ దొరుకుతుంది. ఇందులో చాలా చాలా స్టాక్ ఉన్నాయి. ఓన్లీ వన్ కలర్ దొరుకుతుంది. ప్యూర్ పట్టన్న చీరలు ఉంటుంది, ప్యూర్ నారాయణపేట ఉంటుంది.
ఓకే.
సూపర్ సూపర్ ఐటమ్ ఉన్న రేట్ మాత్రం ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్. ఇది ఆఫర్ ఉన్న వీడియో చూసిన వాళ్ళకి ఇచ్చేసిన ఐటమ్, లేకుంటే సిక్స్ ఫిఫ్టీ అమ్మినా మేడం ఇవి.
ఓకే.
Cotton sarees collection అయితే చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది అంటే షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.